ఇది కేవలం రంగు కాదు. 500 ఏళ్లగా ఎండకి వానకి తడుస్తున్న ఇక్కడ గోడకు అంటిన ఈ మరకలు ఓ కోశాధికారి త్యాగానికి, ఆత్మగౌరవానికి సాక్ష్యం. మనం చూస్తున్న ఈ అద్భుతం లేపాక్షి వీరభద్ర దేవాలయం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన అచ్యుత దేవరాయల కోశాధికారి విరూపన్న ఈ కళ్యాణ మండపం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. స్వామిపై ఆయనకి ఎంత భక్తో ఈ నిర్మాణం అంత గొప్పగా ఉండాలనుకున్నారు. కానీ విధి మరోలా తలిచింది. అచ్యుత దేవరాయల మరణంతో నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. అదే అదనంగా చూసుకొని కొందరు ద్రోహులు కొత్త రాజు దగ్గర విరూపన్నపై నిందలు వేశారు. ఖజానా అంతా లేపాక్షి నిర్మాణానికి వాడుతున్నాడు అని నింద మోపారు. రాజు ఆగ్రహించి విరూపన్న కళ్ళు పీకేయండి అని ఆజ్ఞాపించాడు. నిప్పులాంటి నిజాన్ని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనుకున్న విరూపన్న ద్రోహుల చేతిలో శిక్ష పడటం కంటే తన వీరభద్ర స్వామికే కళ్ళు అర్పిద్దామని భావించాడు. ఆ క్షణం ఆయన తన కళ్ళను తానే పెరికి ఆ గోడకేసి విసిరేశాడు. ఆ వీరభక్తికి, ఆ త్యాగానికి చిహ్నమే ఇక్కడ ఈ చెరగని రక్తపు మరకలు. కొన్ని దశాబ్దాల తర్వాత బ్రిటిష్ అధికారులు ఈ మరకలను బ్లడ్ శాంపుల్ తీసి పరీక్షించగా ఇది నిజమైన మానవ రక్తమే అని ధృవీకరించబడింది. మీరు చేసిన మంచి పనిని ఎవరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మీ అంతరాత్మ ముందు మీ నిజాయితీ ఎప్పటికీ అసంపూర్వకంగా ఉండకూడదు. అందుకే ఈ లేపాక్షి అసంపూర్ణ కళ్యాణ మండపం నిజాయితీపై వేసిన ప్రతి నిందకు అసంపూర్ణ సాక్ష్యంగా నిలిచింది. ఇది కేవలం రంగు కాదు. 500 ఏళ్లగా ఎండకి వానకి తడుస్తున్న ఇక్కడ గోడకు అంటిన ఈ మరకలు ఓ కోశాధికారి త్యాగానికి, ఆత్మగౌరవానికి సాక్ష్యం. మనం చూస్తున్న ఈ అద్భుతం లేపాక్షి వీరభద్ర దేవాలయం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన అచ్యుత దేవరాయల కోశాధికారి విరూపన్న ఈ కళ్యాణ మండపం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. స్వామిపై ఆయనకి ఎంత భక్తో ఈ నిర్మాణం అంత గొప్పగా ఉండాలనుకున్నారు. కానీ విధి మరోలా తలిచింది. అచ్యుత దేవరాయల మరణంతో నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. అదే అదనంగా చూసుకొని కొందరు ద్రోహులు కొత్త రాజు దగ్గర విరూపన్నపై నిందలు వేశారు. ఖజానా అంతా లేపాక్షి నిర్మాణానికి వాడుతున్నాడు అని నింద మోపారు. రాజు ఆగ్రహించి విరూపన్న కళ్ళు పీకేయండి అని ఆజ్ఞాపించాడు. నిప్పులాంటి నిజాన్ని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనుకున్న విరూపన్న ద్రోహుల చేతిలో శిక్ష పడటం కంటే తన వీరభద్ర స్వామికే కళ్ళు అర్పిద్దామని భావించాడు. ఆ క్షణం ఆయన తన కళ్ళను తానే పెరికి ఆ గోడకేసి విసిరేశాడు. ఆ వీరభక్తికి, ఆ త్యాగానికి చిహ్నమే ఇక్కడ ఈ చెరగని రక్తపు మరకలు. కొన్ని దశాబ్దాల తర్వాత బ్రిటిష్ అధికారులు ఈ మరకలను బ్లడ్ శాంపుల్ తీసి పరీక్షించగా ఇది నిజమైన మానవ రక్తమే అని ధృవీకరించబడింది. మీరు చేసిన మంచి పనిని ఎవరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మీ అంతరాత్మ ముందు మీ నిజాయితీ ఎప్పటికీ అసంపూర్వకంగా ఉండకూడదు. అందుకే ఈ లేపాక్షి అసంపూర్ణ కళ్యాణ మండపం నిజాయితీపై వేసిన ప్రతి నిందకు అసంపూర్ణ సాక్ష్యంగా నిలిచింది.
ఇది కేవలం రంగు కాదు, 500 ఏళ్లగా ఎండకి వానకి తడుస్తున్న ఇక్కడ గోడకు అంటిన ఈ మరకలు ఓ కోశాధికారి త్యాగానికి, ఆత్మగౌరవానికి సాక్ష్యం. మనం చూస్తున్న ఈ అద్భుతం లేపాక్షి వీరభద్ర దేవాలయం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన అచ్యుత దేవరాయల కోశాధికారి విరూపన్న ఈ కళ్యాణ మండపం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. స్వామిపై ఆయనకి ఎంత భక్తో ఈ నిర్మాణం అంత గొప్పగా ఉండాలనుకున్నారు. కానీ విధి మరోలా తలిచింది. అచ్యుత దేవరాయల మరణంతో నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. అదే అదనంగా చూసుకుని కొందరు ద్రోహులు కొత్త రాజు దగ్గర విరూపన్నపై నిందలు వేశారు. ఖజానా అంతా లేపాక్షి నిర్మాణానికి వాడుతున్నాడు అని నింద మోపారు. రాజు ఆగ్రహించి విరూపన్న కళ్ళు పీకేయండి అని ఆజ్ఞాపించాడు. నిప్పులాంటి నిజాన్ని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనుకున్న విరూపన్న ద్రోహుల చేతిలో శిక్ష పడటం కంటే తన వీరభద్ర స్వామికే కళ్ళు అర్పిద్దామని భావించాడు. ఆ క్షణం ఆయన తన కళ్ళను తానే పెరికి ఆ గోడకేసి విసిరేశాడు. ఆ వీరభక్తికి, ఆ త్యాగానికి చిహ్నమే ఇక్కడ ఈ చెరగని రక్తపు మరకలు. కొన్ని దశాబ్దాల తర్వాత బ్రిటిష్ అధికారులు ఈ మరకలను బ్లడ్ శాంపుల్ తీసి పరీక్షించగా ఇది నిజమైన మానవ రక్తమే అని ధృవీకరించబడింది. మీరు చేసిన మంచి పనిని ఎవరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ మీ అంతరాత్మ ముందు మీ నిజాయితీ ఎప్పటికీ అసంపూర్వకంగా ఉండకూడదు. అందుకే ఈ లేపాక్షి అసంపూర్ణ కళ్యాణ మండపం నిజాయితీపై వేసిన ప్రతి నిందకు అసంపూర్ణ సాక్ష్యంగా నిలిచింది.